నిన్న రేవంత్ రెడ్డి గారు శాసనసభలో మాట్లాడుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ చిహ్నము ఎంబలంని మార్చేస్తాను, కాకతీయుల కళా తోరణాన్ని తీసేస్తాను, చార్మినార్ తీసేస్తాను, ఇవి రెండు కూడా రాజకీయ వ్యవస్థ యొక్క చిహ్నాలు అని మాట్లాడడం జరిగింది. చాలా తప్పది. తెలంగాణ ప్రాంతంలో కాకతీయులు పదకొండవ శతాబ్దం పన్నెండవ శతాబ్దంలో పరిపాలన యావత్తు దక్షిణ భారతదేశాన్ని పరిపాలించారు. వాళ్ళు ఆ రోజుల్లో తెలంగాణలో కూడా గొలుసు కట్టు చెరువులు నిర్మించారు. ఇప్పటికీ తెలంగాణ బ్రతికి బట్టగడుతుందంటే ఆనాడు వాళ్ళు నిర్మించినటువంటి రామప్ప, పాకాల, లక్నవరము, గణపూరు లాంటి పెద్ద పెద్ద మన సింగసముద్రము నల్గొండ జిల్లాలో ఇట్లా చాలా పెద్ద పెద్ద మన చెరువులు, కుంటలు, గొలుసుకట్టు చెరువులు నిర్మించినటువంటి వ్యవసాయ అభివృద్ధి చేసినటువంటి ఆనాటి రాజకీయ వ్యవస్థ. ఆ వాళ్ళని తీసేస్తాను, కళాతోరణం, కాకతీయ కళాతోరణము అంటే గేట్వే, తర్వాత మన చార్మినారు, ఈ చిహ్నాలు తీసేస్తాను సబబు కాదు.